చేపట్టినటువంటి ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలపై అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు రాకముందు ఇచ్చినటువంటి హామీల పైన అయితేనేమి, ఆయా నియోజకవర్గాల్లో జిల్లాలో ఇచ్చినటువంటి హామీల పైన అయితేనేమి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వైఫల్యం చెందినటువంటి నేపథ్యంలో ప్రజల సమస్యల పైన ప్రతి జిల్లా కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆ సమస్యల పైన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడానికి పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి ఆ ర్యాలీ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించే కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టిన నేపథ్యంలో ఇక్కడ జోగులాంబ గద్వాల జిల్లాలో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ తరపు నుంచి ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వీరేందర్ గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారు, అదేవిధంగా స్నిగ్ధారెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు పద్మావతి గారు, కృష్ణవేణి గారు, రమాదేవి గారు, అదేవిధంగా బండల వెంకట్రాములు గారు, మొన్న ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి మన అభ్యర్థి శివారెడ్డి గారు, మాజీ జిల్లా అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. రోడ్లు పక్కన సర్వీస్ రోడ్లు ఇప్పటికి కూడా పక్కన ఈరోజు గద్వాల జోగులాంబ గద్వాల జిల్లాలో పెద్ద ఎత్తున వీటన్నిటిపైన వినతి పత్రం, అటు అలంపూర్ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి, ఆర్డిఎస్ పరిస్థితి, తుమ్మిళ్ళ పరిస్థితి, అలంపూర్లో వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ అని చెప్పి ఇప్పటిదాకా పని పూర్తి కాలేదు. ఏడేసిన గొంగడు ఇప్పటిదాకా ఆసుపత్రి పనిలేదు, ఆసుపత్రి పూర్తి కాలే, ప్రారంభం కాలే. పెండింగ్ పనులన్నీ కూడా వెంబడే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం మనం ఈరోజు పార్టీ తరఫున ఇవ్వడానికే ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం ఇక్కడ ర్యాలీలో పాల్గొన్నాం. మరి కలెక్టర్ గారిని కూడా మాట్లాడినాం, మరి టైం కూడా కోరినాం, వారి టైం ఇచ్చిండ్రు. మరి కలెక్టర్ గారిని కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నిటిపైన వెంబడే చర్యలు తీసుకోవాలని చేయాల్సి ఉన్నాయి. ఈరోజు బీజేపీలో కూడా జూరాల ప్రాజెక్టులో కూడా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా ఈరోజు పూర్తి చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. గతంలో జూరాలలో పెద్ద ఎత్తున వరద వచ్చినప్పుడు ఆ గేట్లలో పెద్ద లీక్ కావడం, గేట్లు స్ట్రక్ కావడం సందర్భంగా మంత్రులతో మాట్లాడితే మంత్రులందరూ వచ్చిండ్రు, చూసిపోయిండ్రు, సంతోషం వాళ్ళు వచ్చి చూసిపోయిండ్రు, వెంబడే స్పందించి.
వారికి చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే బ్రిడ్జ్ మీద అందరూ వెహికల్స్ అటు ఇటు పోతున్నాయో అవన్నీ కూడా టెంపరీగా అప్పుడు బ్రిడ్జ్ మీద ప్రయాణం చేసేదానికి ప్యారలల్ గా ఇంకొక బ్రిడ్జ్ రావాల్సి ఉండే ఇప్పటిదాకా దాని మీద ఎవరు పట్టించుకోకపోవడం వల్ల బ్రిడ్జ్ రాలేదు. ఇప్పటికైనా బ్రిడ్జిని శాంక్షన్ చేయండి, లేకుంటే జూరాల ప్రాజెక్టుకే ప్రమాదం ఏర్పడుతుంది భవిష్యత్తులో అని చెప్పినాం. దాని విషయంలో ప్రభుత్వం బ్రిడ్జ్ బ్రిడ్జ్ చేస్తామనేటటువంటి మాట మనం వచ్చినప్పుడు ఇచ్చిపోయింది. మరి బ్రిడ్జ్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల ద్వారానే చేస్తేనే ఆ బ్రిడ్జ్ పనులు పూర్తయితాయి సకాలంలో. ఎందుకంటే మనం చూస్తున్నాం గుర్రంగడ్డ బ్రిడ్జ్, గుర్రంగడ్డ బ్రిడ్జ్ నేను మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించినాం. తర్వాత మళ్ళీ ఇంకొక శాంక్షన్ చేయించి ఇంకొక శాంక్షన్ చేయించి నేను ఎమ్మెల్యేగా మళ్ళీ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు దానికోసం కొట్లాడుతున్నా అసెంబ్లీలో. ఓ మేము బ్రహ్మాండమైన బ్రిడ్జ్ కడతామండి, ఇప్పటిదాకా కట్టలే. పదేళ్ళయింది, పన్నెండేళ్ళయింది కట్టలేదు. ఆర్ఎండ్బికి ఇచ్చిర్రు ఆ బ్రిడ్జ్ని కట్టనీకి. అది బ్రిడ్జ్ నీళ్లు లేనప్పుడు చాలా ఫాస్ట్ గా బ్రిడ్జ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కృష్ణానదిలో నీళ్లు వస్తుంటాయి, ఫ్లడ్ వచ్చినప్పుడల్లా మధ్య మధ్యలో వర్షాలు వచ్చినా వస్తుంటాయి. దాని మీద ఒక అవగాహన ఉండి దాని మీద దృష్టి పెట్టి ఫాస్ట్ గా స్పీడ్ అప్ చేస్తాడు. అది ఇప్పటిదాకా దానికి అదే ఎక్కడ ఉందంటే ఒకటి చేసినా కానీ ఇట్లా ఏ పని చూసినా రోడ్డు ఇప్పుడు అందరూ అందరు వచ్చిన వాళ్ళంతా అమ్మ గా రోడ్డు చెప్పు, గీ రోడ్డు చెప్పండి, యా రోడ్డు చెప్పినా ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు, ఖజానాలో పైసలు లేవు అంటున్నాడు. అంటున్నా లేదా? అరే వాళ్ళు వకీళ్ళు ఏడ ఉండమంటే కానీ ఇస్తే అయిపోయారు జోగా. మేమున్నా కానీ మేము చెప్పినా కానీ మీరు కోర్టు కట్టాలంటే ఇది ఎక్కడ న్యాయం అర్థమైతలేదు. ఇప్పుడు వకీళ్ళు అందరు వచ్చి మాకు గీడ ఉంటే బాగుంటది అంటే మంచిదబ్బా గాడినే పెట్టండి అని చెప్పాలి. వాళ్ళందరూ కోరుకున్నాం కానీ ఇలా దాంట్లో ఒకరినో ఇద్దరినో ముగ్గురినో పెట్టుకొని వాళ్ళు గాడ చూపించిన మేము అనంతపురం గాడ కోర్టు పెడతాం, రేపు పొద్దున ఎన్నో కోర్టు కేసులు ఉంటాయి, ఏదో పేదవాళ్ళు పోతుంటారు ఇటుకెళ్ళి ఇలా బస్ స్టాండ్ పక్కన ఉందంటే నడుచుకుంటూ బస్ దిగుతారు నడుచుకుంటా పోతారు, మోటార్ సైకిల్ వస్తే నడుచుకుంటా పోతారు, లేదా ఊళ్ళలో కొట్లాడుకున్న వాళ్ళు ఉంటారు, కక్షలు ఉన్న వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటాయి. ఆ ఊరు బయట ఎక్కడో అడవుల మధ్యలో ఈరోజు కోర్టు పెడితే రేపు పొద్దున కొట్లాడుకునే వాళ్ళు అడగము, ఒకరినొకరు మళ్ళీ కొట్లాడుకునే అవకాశం కల్పించడం తప్ప ఇంకేముండదు. వీళ్ళకంటే ఆడ భూములు ఉన్నాయంటే అందుకే కోర్టు ఆడ కావాలంట, పక్కన ఉంటే భూముల రేటు పెరుగుతాయంట. ఆ కోర్టు ఆడ పెడితే వీళ్ళ భూముల రేట్లు పెంచుకోనికే ఈ కోర్టు అనంతపురం కాడ పెట్టాలంట. ఈ రోజు వాళ్ళేమో అడ్వకేట్లు అంతా మాకు దీన్నే ఆర్టీఓ ఆఫీస్ కాడ ఇవ్వండి, లేదా దగ్గరలో ఇంకేదైనా ఉంటే చూపియండి, మా ఉన్న కోర్టు కాడనే మా కోర్టు కట్టియండి. ఆ కోర్టుకు పది ఎకరాలంట, పది ఎకరాలు ఎక్కడ అవసరం లేదు, రెండే తాలూకాలు గద్వాల, అలంపూరు జిల్లా కోర్టు. ఓ రెండు మూడు మూడు ఎకరాలు ఉంటే కూడా మస్తు దానికి కోర్టు ఆన్లైన్ కోర్టు నిర్మాణం చేయొచ్చు. వేరే జిల్లాలో కూడా రెండున్నర ఎకరాలే ఇచ్చినారు కోర్టుకి. పది ఎకరాలు అనేది అవసరాన్ని బట్టి తీసుకోమని చెప్పినారు భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని. వీళ్ళు అంతకంటే ఎక్కువ కోర్టులు అవసరం అయితే ఉండదు భవిష్యత్తులో, రెండే రెండు నియోజకవర్గాలు. కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన లేనటువంటి పద్ధతిలో ఈరోజు ఈ పాలన జరుగుతుంది. దాన్ని తాత్సారం చేస్తున్నారు, ఆలస్యం చేసింది ఇప్పటికే చాలా. ఎప్పుడో కోర్టు భవనం స్టార్ట్ అయిపోవాలి, ఇప్పటిదాకా దాని స్థలమే తెలుస్తలేదు.
ఈరోజు ఈ ప్రాంతంలోన ఇంకా ఒక అంటే ఆ కార్యక్రమం నీరు కాచేటటువంటి విధంగా చేస్తా ఉన్నారు తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఏమాత్రం కూడా వాళ్ళు ఆలోచన లేనటువంటి చేయలేనటువంటి స్థితిలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మనం చూసినాం ఈ రోజు మెడికల్ కాలేజీ విషయంలో మేము తెచ్చిన మెడికల్ కాలేజీ భుజాలు భుజాలు ఎగరేసుకున్నాం. మెడికల్ కాలేజీ మేము తెచ్చినాం మేము తెచ్చినాం ఈడ ఉన్న ఈడ ఉన్నటువంటి భూములను ఇప్పియలేను అంటూ మెడికల్ కాలేజీ మేము తెచ్చినామంటే ఎవరు నమ్మాలి? ఈడ మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మెడికల్ కాలేజీని ఇచ్చేది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈరోజు ఆ కట్టేట కట్టేటటువంటి బిల్డింగ్లకు కూడా డబ్బులు ఇచ్చేది అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈరోజు గ్రామాల అభివృద్ధి జరుగుతున్నా, పట్టణాల అభివృద్ధి జరుగుతున్నా, రైతులకు అభివృద్ధి జరుగుతున్నా, ఈరోజు రోడ్లు రోడ్లు వచ్చిన ఏ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా, మన పిల్లలకు స్కూళ్ళలో మధ్యాహ్నం భోజనం పెట్టినా, అంగన్వాడీలలో గర్భిణీ స్త్రీలకు బాలింతలకు పోషకాహారాన్ని ఇచ్చినా, చిన్న పిల్లలకు పోషకాహారాన్ని ఇచ్చినా, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చే నిధుల ద్వారానే ఈ కళ్ళన్ని పనులన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. స్కూళ్ళలో హాస్టళ్లలో మన పిల్లలకు యూనిఫామ్లు కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే ఈరోజు హాస్టల్లో కానీ స్కూళ్ళలో కానీ యూనిఫామ్లు భోజనాలు అందుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నాకంతా ఏమో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మాది మాదని గత ప్రభుత్వం చెప్తుంది, ఇప్పుడున్న ప్రభుత్వం అదే పాట పాడుతుంది. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి నిధులు తెలంగాణ ప్రభుత్వం అనేక రకాలుగా ఈరోజు ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, రైల్వే మార్గాలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్క మహిళలకు కానీ, పేద ముద్రా లోన్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్లకు ఫ్రీగా బియ్యం కానీ, రేషన్ బియ్యం కానీ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే వస్తున్న విషయాన్ని మన కార్యకర్తలంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు ఈ రాజ గద్వాల నియోజకవర్గంలో మనం ఇటు వస్తుంటే రోడ్డుకే ఉంటుంది ఏది కోర్టు. ఆ అడ్వకేట్లు అయితే ఎన్ని రోజుల నుంచి కాదు, జోగులాంబ జిల్లా ప్రజలకందరికీ తెలుసు ఈ జిల్లాలో అభివృద్ధి అనేది కంప్లీట్ గా కుంటుపడిపోయింది అనేది.
ఈ మనిషి కెమెరా మీరు ముందుకు వెళ్ళి తీసుకోవాలి మళ్ళీ.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు బీఆర్ఎస్ లో గెలిపించి ఏ పార్టీలో ఉన్నాడో తెలియనటువంటి ప్రజాప్రతినిధి కానీ, కాంగ్రెస్ లో తెలియదు, బీఆర్ఎస్ లో తెలియదు, ప్రజలకందరికీ తెలుసు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పోయినా అని చెప్తున్నటువంటి గెలిచినటువంటి శాసనసభ్యుడు గెలిచింది బీఆర్ఎస్ లో, అభివృద్ధి కోసం కాంగ్రెస్.
నాది వీడియో బ్రదర్. మీరు ఫోటోలు కొట్టుకుని టక్ టక్ కొట్టుకుని సైడ్కి మాట మాట కదిలిస్తే ఎట్లా చెప్పు.
గతంలో బీఆర్ఎస్ లో రాయినటువంటి అనేక మంది కాంగ్రెస్ నాయకులు మేము అభివృద్ధి కోసం బీఆర్ఎస్ లో పోతున్నాం అన్నారు, వేరే పార్టీలలో గెలిచి అభివృద్ధి కోసం బీఆర్ఎస్ లో పోతున్నాం అని చెప్పిన వాళ్ళు ఆనాడు ఉన్నారు. ఈనాడు కూడా అభివృద్ధి కోసం బీఆర్ఎస్ లో చేరి గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో పోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పోయినా ఎక్కడున్నా వీళ్ళ అభివృద్ధి మాత్రం పెద్ద గుండు సున్నా. జరిగింది ఏమీ లేదు. ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఒరిగింది ఏమీ లేదు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు పార్టీ మారినా ఇలా ఒరిగింది ఏమీ లేదు. ఈ నియోజకవర్గంలో కనుక మనం పోయి చూస్తే ఏ ఊరికి పోయినా ముఖ్యంగా పట్టణ కేంద్రంలోనే రోడ్లకు అతి గతి లేదు. ఏ రాత్రి ఏ బోట్ బైక్ మీద పోతున్న వాళ్ళు ఏ గుంతల పడతామో వాన వస్తే అన్నటువంటి పరిస్థితి ఉన్నది. అసలు ఏ రోడ్డుకు పోయినా ఆ రోడ్లలో ఉన్నటువంటి గతులను కూడా ఈ రోజు కనీసం రిపేర్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానీ, ఈ పట్టణ ప్రాంతంలో రోడ్లు కానీ, ఎక్కడ పోయినా మా మన జోగులాంబ గద్వాల జిల్లాల అలంపూర్ నియోజకవర్గం కానీ, గద్వాల నియోజకవర్గం కానీ ఈరోజు రోడ్ల పరిస్థితి తీవ్రమైనటువంటి అధ్వాన స్థితిలో ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఆనాడు ఆర్డీఎస్ కోసం అనేక పోరాటాలు చేసి ఆర్డీఎస్ ప్రాజెక్ట్ ఆధునీకరణ కోసం మనం పోరాటాలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి తుమ్మిళ్ళ రిజర్వాయర్లు చేపడతామని మరి అనేక రకాలుగా హామీలు ఇచ్చి మోసం చేస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా వాటికి ఈ రోజు కనీసం ఎలాంటి ఆ ప్రాజెక్టుల మీద కనీసం రివ్యూలు చేసిన రివ్యూల వరకే పరిమితం అయిపోయింది. కానీ పనులు మాత్రం ఎక్కడ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు లేదు. ఈరోజు అలంపూర్ నియోజకవర్గం తుమ్మిళ్ళ కావచ్చు, ఆర్డీఎస్ కాలువల రిపేర్లు కావచ్చు, కాలువలలో జమ్ములు మొలిచిపోయినాయి. నెట్టెంపాడు ప్రాజెక్టు కింద ఆనాడు చేసిన కాలువలకు జమ్ములు జమ్ములు మొత్తం జమ్ము పడి ఈ రోజు కాలువలలో పెద్ద ఎత్తున మట్టి మేట వేసి ఈ రోజు కాలువలలో నీళ్లు పారే పరిస్థితి లేకుంటే కూడా తట్టడు మన్ను కూడా ఎత్తి వేసేటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో లేదు, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా లేదు. ఈ రోజు Nettempadu project Ryalampadu reservoir Ryalampadu reservoir కు పెద్ద ఎత్తున దాంట్లో లీకేజెస్ ఉన్నాయి, ప్రాజెక్టులో సీపేజ్ ఉంది అనేటువంటి విధంగా కనిపెట్టి కూడా దాదాపు రెండేళ్ళు అయిపోయింది, రెండేళ్ల పైన అయిపోయింది. కానీ ఇప్పటిదాకా దాని గురించి అతిగతి లేదు. రెండు టీఎంసీల ప్రాజెక్ట్, రెండు టీఎంసీల రిజర్వాయర్ ఆ రోజు ఈ ప్రాంతంలో రైతులకు అందరికీ కూడా ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలని నాలుగు టీఎంసీలు చేపించిన నేను ఆనాడు. నాలుగు టీఎంసీలు వేసి ఆ రోజు ఆ రిజర్వాయర్ కడితే రిజర్వాయర్ కట్టేటప్పుడు కూడా కట్టేటప్పుడు కూడా దాంట్లో ఉన్నటువంటి లోపాల పైన ఆనాడు ఆ పెద్ద ఎత్తున ఆ అంటే ఆ కట్టడంలో లోపాలను కూడా మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు కూడా ఆనాడు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా దాంట్లో ఆ రోజు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారంగానే దాని నిర్మాణం సరిగ్గా జరగలేదని కంప్లైంట్ అని ఆ రోజు అధికారులు పక్కన పడేసిండ్రు. ఆ తర్వాత సీపేజ్ వచ్చింది. ఈ రోజు సీపేజ్ ను కూడా ఈ రోజు దాన్ని రిపేర్ చేసే పరిస్థితిలో ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం చొరవ చూపలేదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నెట్టెంపాడు ప్రాజెక్టులోని గట్టు ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ఆనాడు గట్టు లిఫ్ట్ ఏర్పాటు చేసి గట్టు లిఫ్ట్ కు కంప్లీట్ గా మొత్తం దానికి ఒక జీవో ఇప్పించి దానికి ఏ విధంగా గట్టు ప్రాజెక్టును చేయాలనేటటువంటి విధంగా ఆ రోజు వాటికి ఒక రిపోర్ట్ తయారు చేసి ఆనాడు రెండు వేల పన్నెండులో దాన్ని నేను పదమూడులో నేను పూజ చేస్తే ఈ రోజు దాకా శంకుస్థాపన చేసినప్పటికీ కూడా ఈ రోజు దాకా పన్నెండేళ్లు గడిచిపోయింది, పదమూడేళ్లు అవుతుంది. గట్టు లిఫ్ట్ పనులు ప్రారంభం కాలేదు సరిగదా, ఇప్పటిదాకా పూర్తి కాలేదు. దాన్ని మూడు టీఎంసీలను ఒకసారి చెప్తారు, పది టీఎంసీలను ఒకసారి చెప్తారు, ఇంకోసారి చెప్తారు ఇరవై ఐదు టీఎంసీలు గుడ్డెందొడ్డి దగ్గర ఆపుతామని చెప్తారు, గుడ్డెందొడ్డి దగ్గర ఇరవై ఐదు టీఎంసీల పెద్ద రిజర్వాయర్ చేస్తాం ఊరు మొత్తం ముంచి అంటారు. రోజుకొక కథ చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఇక్కడ ప్రాజెక్టులు చేసేటట్టు పరిస్థితి కనబడతలేదు. వారికి చాలా స్పష్టంగా చెప్పినాం, గుడ్డెందొడ్డి రిజర్వాయర్ని పెంపకం అనేది ఆలోచన చేయొద్దండి, ఈ ప్రాంతంలో గట్టు లిఫ్ట్ చేయండి, ఈ ప్రాంతం రైతులకంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కొత్తగా చేయాలనుకుంటే జూరాల నుంచి నీళ్లు తీసుకొని అవతల ప్రాంతాల మక్తల్, నారాయణపేట, అటు ఉట్కూరు కానీ, కోయిల కోయిలకొండ కానీ, వరంగల్ కానీ, అటు మహబూబ్ నగర్ కానీ, దేవరకద్ర కానీ, జడ్చర్ల కానీ, షాద్ నగర్ కానీ ఆ ప్రాంతంలో రిజర్వాయర్లు కట్టి ఆ జూరాల నీళ్ళని కూడా ఆ ప్రాంతాలకు పోయేటట్టు చేస్తేనే పాలమూరు జిల్లా సస్యశ్యామలమైతది. ఇక్కడ మళ్ళీ ఇరవై ఐదు టీఎంసీలు కడతారంటే మీరు కమిషన్ల కోసం కట్టనీకనే పనికొస్తారు తప్ప రైతులకు ఎలాంటి మేలు జరగదని విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా మరి ఈ రోజు అనేక రకాలుగా తాత్సారం చేస్తూ ముందుకు పోతున్నారు. గట్టు లిఫ్ట్ ను వెంబడే పూర్తి చేయాలి ఈ రాష్ట్ర ప్రభుత్వము. ఈడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు గతంలో అనేక పదవులు పొందినటువంటి వాళ్ళు ఇక్కడ ప్రజాప్రతినిధులుగా బీఆర్ఎస్ పార్టీలో, మరి ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క అవసరాలను ఏమాత్రం కూడా ఒక విజన్ లేకుండా, ఒక ఆలోచన లేకుండా నియోజకవర్గ నియోజకవర్గ అంటే మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అంశాలపైన ఒక విజన్ లేనటువంటి పరిస్థితిని ఈరోజు మన ప్రాంతంలో దాపించడం అంటే నిజంగా చాలా బాధాకరమైన ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరమైనా మనం ఒక సలహా లంకె బిందెలు ఉంటాయని అనుకుని వచ్చిన నేను, ఆ లంకె బిందెలు ఉన్నాయనుకున్నా ఖాళీ బిందెలు ఉన్నాయి. మనం ఎక్కడికైనా పోతే కూడా అప్పులు ఇస్తలేరు, చెప్పులు లైన్లో పెట్టేస్తున్నా అని చెప్తున్నారు. మన రైతులు యూరియా కోసం పాపం చెప్పులు పెడుతున్నారు లైన్లలో.
ఆయన కూడా ఏమంటారు, అప్పు కోసము నేను లైన్లో చెప్పులు పెట్టి వచ్చినా అని చెప్తాను. అంటే ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో ముఖ్యమంత్రి గారు మరి ఈ పరిస్థితి తెలిసి రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పే, ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తానని చెప్పే, చదువుకున్న పిల్లలకు నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పే, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పే, పెన్షన్ లేని వాళ్ళకంటే పెన్షన్ ఇస్తా అని చెప్పే, డిగ్రీ చేస్తున్న డిగ్రీ చేసినటువంటి పిల్లలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పిస్తానని చెప్పే,
ఒడ్ల బోనస్ ఒడ్ల ప్యాడికి బోనస్.
ఆ ఈరోజు రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ వేస్తా అని చెప్పే, పంట పండించిన రైతులకు పంటకు సంచికి ఐదు వందల రూపాయలు బోనస్ చేపిస్తా అని చెప్పే, ఈ రోజు అన్ని మాటల మీద రెండు రెండు రైతులకు రైతు బంధు పేరు రైతు భరోసా అని చేసే, రైతులకు ఎవరికైనా భరోసా ఉంది ప్రభుత్వం మీద? ఇప్పుడు భరోసా లేని పథకం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. నెలకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఎక్కడక్కడే, తర్వాత పన్నెండు వేలనే, పన్నెండు లేదు పదహైదు లేదు, ఏది లేదు. ఈరోజు చాలా ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను మోసం చేసి కాగితాల మీదనే వాళ్ళ రాతలు అయిపోయినాయి, పేపర్ల మీదనే వాళ్ళ రాతలు, టీవీలలోనే వాళ్ళ మాటలు తప్ప ప్రజలకు కూడా ఈరోజు ఏది అందేటటువంటి పరిస్థితి లేదు. నియోజకవర్గంలో ఈరోజు మన పిల్లిగుండ్లకెళ్ళి వచ్చినారు చాలా మంది, అమ్మా మాకు తాగనికి నీళ్లకు నల్లా వేస్తలేరు. పిల్లిగుండ్ల ప్రాజెక్టుల పిల్లిగుండ్ల దగ్గర మొత్తం ఇండ్లన్నీ అప్పుడు ప్లాట్లు నేను ఇచ్చిన ఇండ్లే, నేను నేను ఇచ్చిన ప్లాట్ నేను ఇచ్చిన ఇండ్లు దాదాపు మూడు వేలు. ఈరోజు అందరూ ఎంతో మంది నివాసం ఉంటున్నారు. వాళ్ళకు నీళ్ళ కనీసం తాగనీకే మంచి నీళ్ళ నల్లా వేస్తలేరని చెప్పి ఈరోజు వాళ్ళందరూ బాధపడతా ఉన్నారు. తాగునీటి సమస్యలు అట్లే ఉన్నాయి, రోడ్ల సమస్యలు అట్లే ఉన్నాయి, మురికి కాలువల సమస్యలు అట్లే ఉన్నాయి. ఎక్కడిదక్కడ ఈరోజు స్తంభించిపోయింది కంప్లీట్ గా అభివృద్ధి అనేది ఈ ప్రాంతంలో అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్క గ్రామాలలో వచ్చి ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున మాకు ఊళ్ళలో బాటలు లేవు సరిగ్గా అని ఆవేదనతో వచ్చింది.
హలో,
పెద్ద ఎత్తున మాకు రైతు బంధు పడలేదని వచ్చింది, మాకు పెన్షన్లు రాలేదని చాలా మంది గ్రామాల్లో చెప్తున్నటువంటి వాళ్ళ బాధ చెప్పనికి వచ్చింది.
కలెక్టర్ ఆఫీస్కి ఇంకా తొందర నిమిషం అవుతుంది చెప్పు.
ఇండ్లు చాలా మందికి రెండు బెడ్రూమ్ల ఇండ్లు అన్నారు, అది అయిపోయింది. వీళ్ళు వచ్చి ఐదు లక్షల రూపాయలు ఇండ్లు అన్నారు, అవి కూడా గ్రామాల్లో సరిగ్గా ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అవుతా అవుతా.
ఇక్కడ కట్టిన రెండు బెడ్రూమ్ల ఇండ్లు ఇప్పటిదాకా ఒక్కరికి ఇవ్వలే.
ఏ ఆఖరికి పడంగా.
రెండు బెడ్రూమ్ల ఇండ్లు కట్టింది గద్వాల టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు. ఎందుకంటే కోర్టు కేసుల ఇది ఎగిరిపోతాని నేను టీఆర్ఎస్ లో ఉన్నాను అప్పుడు చెప్తాను, కాంగ్రెస్ లోనే ఉన్నాను కానీ మరి ఏ పార్టీలో ఉన్నాడో ఇప్పుడు ఆయనకే దాదా మధ్యలో ఉన్నాడు, మొత్తం మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నా అని చెప్తే పని కోసం పోయినా అంటే పని కూడా చేపియాలి. మరి ఏం పని చేపించినా తెలియదు. మరి వాళ్ళ సొంత పనులు ఏమైనా చేసుకుంటే మనకు తెలియదు. వాళ్ళ సొంత పనులు చేసుకొని వాళ్ళ సొంత పనుల కోసం మనం పోయిందేమో మనకు తెలియదు. ప్రజలకైతే ఏమైనా చేసిండ్రా? ఏమైనా చేసిండ్రా చెప్పండి. రైల్వే బ్రిడ్జ్ ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ నేను ఉన్నప్పుడు మన జిల్లాలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఓన్లీ గద్వాల గద్వాల కొంచెం ఇరిగేట్ అవుతుంది, మిగతా అంతా వనపర్తి, అస్మకూరు, జూపల్లి అదంతా పోయేది అనమాట మళ్ళీ. సో లేటర్ ఆన్ నెట్టంపాడు వచ్చినాక there is a change. ఇక్కడ అంతా మన దాంట్లో బ్యాక్ సైడ్ బ్యాక్ వాటర్ తీసుకున్నాం, నడుస్తుంది. సో జూరాలలో కూడా గేట్స్ అంతా కూడా చాలా మెయింటెనెన్స్ కూడా చాలా ప్రాబ్లం.
త్రీ గేట్స్ ఉన్నాయి.
త్రీ గేట్ వాళ్ళు మెయింటెనెన్స్ చేయలేదు ఎన్నో ఇయర్స్ నుంచి, దాన్ని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. We also give lot of representation last government కూడా. సో లాస్ట్ మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు సమ్ ప్రాబ్లమ్ హ్యాపెండ్. అప్పుడు అప్పటికప్పుడు సరే మన మినిస్టర్తో కూడా మాట్లాడినా, he visited, visit చేసి చెప్పినారు ఆ ప్యారలల్ బ్రిడ్జ్ కట్టాలా, కట్టకపోతే any time it's dangerous for చూడాలంటే ఈ శాంక్షన్ చేశారు.
sanction చేశారు, శాంక్షన్
అంటే నేను ఏం చెప్పానంటే వారికి మళ్ళీ కూడా చెప్తాను, ఆర్ఎండ్బికి ఇచ్చారు. ఆర్ఎండ్బికి ఇస్తే అది వాళ్ళు ఫాస్ట్గా టేకప్ చేయరు. ఎందుకంటే ఎగ్జాంపుల్ గుర్రంగడ్డ బ్రిడ్జ్ ఇరిగేషన్లో ఉండిందని ఆర్ఎండ్బికి ఇచ్చారు.
ఇంకా
That was an irrigation. So వాళ్ళు ఆర్ఎండ్బికి ఇచ్చి ఆర్అండ్బి నుంచి టేకప్ చేయమన్నారు. ఆ బ్రిడ్జ్ అట్లనే పెండింగ్లో పడిపోయింది. సో ఇది కూడా ఆర్ఎండ్బికి ఇస్తే పెండింగ్ అయితే తప్ప అది పూర్తిగా. So let it take up by irrigation department ఉంది. వెదర్ the Gurramgadda కూడా I don't know what the stage of the Gurramgadda bridge, I don't know now present state present status.
five years చేసినాక five years కట్టాను.
So అది కంప్లీట్ చేయించాలి ఒకటి. And this the parallel bridge కూడా better to take from irrigation అని వారికి కూడా మంత్రి గారు కూడా చెప్పాను. బట్ గవర్నమెంట్ లెవెల్లో I don't know, but this will be అంటే తొందరగా చేయాలంటే ఇరిగేషన్కి పెద్దగా పనులు లేవు మన దగ్గర.
decision
ఇక్కడ ఆర్అండ్బి వాళ్ళు ఎన్నో ఉంటాయి, అది దాన్ని నెగ్లిజెన్స్ చేస్తారు. అందులో ఈ this kind of bridges irrigation వాళ్ళు అయితేనే బెటర్ అది. సో అదొకటి ఉన్నది.
డెఫినెట్ చేస్తాను.
ఆ ఆ బ్రిడ్జ్ల పనులు అవన్నీ అయిపోవాలి, గట్టు లిఫ్ట్ అయిపోవాలి, నేలపాడు సీపేజ్ది అది తొందరగా సార్ట్ అవుట్ చేసి దాన్ని ఫోర్ టీఎంసీ స్టోర్ చేసుకునే విధంగా చేయాలి ఒకటి. ఈ కాలువలలో మొత్తం జమ్ము మొలుస్తుంది, ఆ కాలువలను కూడా మొత్తం క్లీనప్ చేయించాలి, మొత్తం సిల్ట్ తీయించాలి. తుమ్మిళ్ళ ఆల్సో అయిపోయింది. తుమ్మిళ్ళ లిఫ్ట్ గతంలోనే బీఆర్ఎస్ గవర్నమెంట్ స్టార్ట్ కూడా చేసేసారు. అక్కడ ఏం కాలేదు కానీ స్టార్ట్ చేసేసారు. చాలా రోడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Taken a program that కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ పైన to bring it to notice అని. So in that part of this thing it came to notice all issues which is happening in Gadwal district, Jogulamba Gadwal district, both the constituencies. Lot of roads మీరు చూస్తూనే ఉంటారు how they roads పరిస్థితి చాలా హారబుల్ ఉన్నాయి. అట్లీస్ట్ రిపేర్స్ కూడా లేవు.
రిపేర్స్ కూడా లేవు. టౌన్లో కూడా రోడ్స్ హారబుల్, టౌన్ రోడ్స్ కూడా హారబుల్ ఉన్నాయి, మున్సిపాలిటీ లిమిట్లో కూడా హారబుల్ రోడ్స్ ఉన్నాయి. సో రూరల్ ఏరియాస్కి ఎక్కడ పోవాలన్నా కూడా చాలా హారబుల్. అంటే almost thirty more than thirteen years అయింది రోడ్లు ఇక్కడ వేసి ఈ ప్రాంతంలో. దాని తర్వాత ఒక రోడ్డు చేయలేదు, వన్ ఆర్ టూ వేసి ఉంటే అది కూడా పాడైపోయింది. సో అదే అది కాకుండా రోడ్ల పరిస్థితి ఒకటి అయితే, ఇంకా నెక్స్ట్ గట్టు ఎట్ లిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది since long time, lift irrigation when I was minister.
Lift irrigation
So దానికి నేను శంకుస్థాపన చేసిన two thousand thirteen thirteen Feb. So ఆ తర్వాత కూడా ఏమీ కాలేదు టెన్ ఇయర్స్. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది, దాంట్లో ఏమి డెవలప్మెంట్ అనేది complete. Hardly it will take six months to complete. నిజంగా అంటే దాని మీద కమిట్మెంట్తో పని చేస్తే సిక్స్ మంత్స్లో ప్రాజెక్ట్ పూర్తి కావాలి గట్టు lift. But almost thirteen years అవుతుంది. So that is not completed. దాంట్లో వాళ్ళు ఏంటంటే
Extension ఇచ్చారు లాస్ట్ టైం మినిస్టర్ గారు కూడా వచ్చారు అతను.
అది నేను కూడా మాట్లాడాను వాళ్ళతో. మీరు ఎవ్రీ టైం ఏమైంది, వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు I don't know వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ లిఫ్ట్ని టెన్ టీఎంసీ చేస్తామన్నారు. దాన్ని ఏదో దాని పెద్ద సినిమా చూపించేసి దాన్ని అప్పుడు కొన్ని రోజులు ఆపేశారు. దాని తర్వాత twenty five TMC గుడెందొడ్డి దగ్గర ఏదో కడతామన్నారు, అది పెద్ద టీఎంసీ కట్టి అక్కడ నుంచి లిఫ్ట్ జూరాలకే వాటర్ లిఫ్ట్ చేస్తామన్నారు.
Extension
సో అదంతా happen which were not possible. అవంతా అవన్నీ కూడా ఏమీ పాసిబుల్ లేకుండే. సో మేము చెప్పినప్పుడు కూడా సరే టైం అంతా లాగేసినారు. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు అదే మిస్గైడ్ చేస్తున్నారు. ట్వంటీ ఫైవ్ టీఎంసీ ఇక్కడ గుడెందొడ్డి దగ్గర పెట్టాలా, అక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా అంటే I told minister, I spoke to minister also. ఇవన్నీ వైబుల్ కావండి, don't do all this unless time అంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. మీరు గట్టు లిఫ్ట్ యాజ్ it ఈస్గా ఉన్నటువంటి దీంట్లో కంప్లీట్ చేయండి. రేలంపాడు కూడా ఏదైతే ఫోర్ టీఎంసీ రిజర్వాయర్ ఉందో, now we're storing only two T M C.
two T M C fifteen
So because of seepages and all దాన్ని లాస్ట్ టూ త్రీ ఇయర్స్ అయింది ఆపేసినారు.
two T M C చేస్తారు.
సో దాన్ని ఇప్పటిదాకా కూడా దాన్ని ఏమి దాన్ని అంటే దాని ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేయలేదు.
ఎక్స్పర్ట్ కమిటీ వచ్చారు.
ఎక్స్పర్ట్ కమిటీ అన్నారు కానీ ఇప్పటిదాకా ఏం అవ్వలేదు, అది కూడా లాగనే ఉంటాం. సో ఇంక అందరు కాలువలు ఎక్కడైతే కాలువల పనులు అన్నీ ఉన్నాయి, చాలా కాలువల పెండింగ్ ఉన్నాయి, కొన్ని కాలువల మీద బ్రిడ్జ్లు పెండింగ్ ఉన్నాయి. So one ninety eight package ninety eight package ఇంకా చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి.
చేసి నైంటీ నైన్ అండ్ హండ్రెడ్ ఉన్నాయి మేడం దాన్ని.
సో ఇవన్నీ కూడా చాలా రోజులు అయిపోయింది, వీటిని స్పీడప్ చేయించాలి వీటన్ని. ఇంకోటి జూరాల కూడా, జూరాల ప్రాజెక్ట్ కూడా very old and this అంటే main project for this district, అంటే అంటే ఎర్స్ట్‌వైల్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కూడా ఇది ఇదే హార్ట్ లాగా జూరాల ఇక్కడ ఉన్న.
సరే. అవును.